నాకు తెలిసిన మిత్రుడు ఒకరు ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారికి బాగోలేదు అని ఆరోగ్యశ్రీ కింద చూపించాలి అని అంటే, ఇప్పుడేమీ ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించట్లేదట, సో మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు అయిపోతేనే తీసేయారా తీసేశారా, మళ్ళీ ఎప్పుడు వైద్యం అందిస్తారు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో డబ్బులు కట్టే అంత లేదు, ఎప్పుడు మళ్ళీ ఆసుపత్రులు చూస్తాయా మీరు అని అడిగితే, ఆరోగ్యశ్రీ కింద చూస్తున్నారే, ఏం ఆసుపత్రులు ఏం బంద్ చేయలేదే అని అంటే, లేదు టీవీలో చూపెడుతున్నారు ఆరోగ్యశ్రీ కింద అంతా బంద్ చేశారంట, మళ్ళీ అంత దూరం పోయి వెనక్కి రావాలి కదా, త్వరగా చూపెడితే చెప్తావా ఒక మాట, సో అప్పుడు పిలుచుకొని పోతామని అంటే, నాకు ఇదేంట్రా బాబు అని అప్పుడు నాకు గుర్తొచ్చింది, తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒళ్ళంతా ఈర్ష్యతో విషయంతో ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు పనిచేస్తున్నా కూడా వాళ్ళ మీద ఎలాగోలా ఒత్తిడి తీసుకొని వచ్చేసి వాటిని బంద్ చేయించి ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందరినీకుండా చేసి ఈ జనాలను చంపేయాలని ఫిక్స్ అయినారు. వాళ్ళు రోజు కథనాలు రాస్తున్నారు, ఆరోగ్యశ్రీ కింద సేవలు బంద్ అయిపోయినాయి, ఆసుపత్రులు అందించట్లేదు, సేవలు బంద్ అయిపోయినాయి, అందించట్లేదు అని చెప్పి. ఏం బతుకులరా బాబు వీళ్ళకి నిజంగా. ఎవరు బంద్ చేశారు, ఎక్కడ బంద్ చేశాయి, ఎందుకు బంద్ చేశారు, ఎవరు బంద్ చేశారు, ఎక్కడ బంద్ చేశారు, ఎందుకు బంద్ చేశారు? పిచ్చి పిచ్చి కథలు కాకుండా జనాలను ఎందుకురా బాబు చంపేస్తారు? వాళ్ళ మాట అన్న తర్వాత వాళ్ళు ఏ ఆసుపత్రికి పోవాలనుకున్నారో ఆసుపత్రికి ఫోన్ చేసి కనుక్కొని కన్ఫర్మేషన్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి చెప్పి ఈ రోజే పోయారు ఆసుపత్రికి. పోయి ఆడ పరీక్షలు అయిపోయినాయి, అమ్మా thank you అని చెప్పి పాపం వాళ్ళ ఆనందం చూడాలి. అందరూ అట్లా ఫోన్లు చేసి కనుక్కోగలుగుతారా? తెలుస్తుందా? ఎందుకు వాళ్ళని చంపేస్తారు? ఎవడు బంద్ చేశారు? మీ ఈర్ష్య తగలేయా. ఎక్కడ బంద్ చేశారు? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు కట్టారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు నెలలు అయింది కదా, మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేశారు కదా, రిలీజ్ చేశారు కదా. ఇంకా ఇచ్చుకుంటూ పోతారు, కాసింత సహకరించమని చెప్పి అడిగారు, వాళ్ళు సహకరిస్తున్నారు కదా. ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయట్లేదా? ఆరోగ్యశ్రీ సీఈఓ సాక్షాత్తు ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఇంతకుముందు ఆర్థిక సంవత్సరం ఒక యావరేజ్, ఒక సంవత్సరం యావరేజ్ పీరియడ్ తీసుకుంటే రోజుకు ఐదు వేల నాలుగు వందల మందికి వైద్య ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేసేవాళ్ళు, ఒక రోజుకి ఐదు వేల నాలుగు వందలు. అయితే ఇప్పుడు నిన్న ఎంతమందికి చేశారు? ఒక రోజు సంవత్సరంలో యావరేజ్గా తీసుకుంటే ఐదు వేల నాలుగు వందల మందికి. నిన్న అంటే ఇప్పుడు నిన్న అంటే ఇరవై మూడో తేదీ ఎంతమందికి చేశారు?
ఎంతమంది చేశారు తెలుసా? ఏడు వేల వంద మందికి చేశారు పైనే. అఫీషియల్ లెక్కలు ఆయన చెప్పినవి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ సీఈఓ. మొన్న ఎంతమంది చేశారు? ఆరు వేల ఏడు వందల మందికి చేశారు యావరేజ్ ఒక ఒక రోజు యావరేజ్ ఐదు వేల నాలుగు వందలు. మొన్న ఆరు వేల ఏడు వందల మందికి ఆరోగ్యశ్రీ కింద సేవలు అందించారు. నిన్న ఏడు వేల ఒక్క మంది ఒక్క ఏడు వేల వంద మందికి అందించారు. సేవలు అందుతూ ఉన్నాయి. వీళ్ళ పైత్యం తగలయ్య జనాలను భయపెట్టి భయపెట్టి ఎందుకురా బాబు చంపుతారు? మీ మేము నమ్మి వాళ్ళు పోకపోతే వాళ్ళ ఆరోగ్యాలు ఏమన్నా అయితే పాపం కొట్టుకొని పోతారు.